Venkatesh గారు మీరా?
మా సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది కదా, ఆ Interview ఏదో మీ ఇంటికి వచ్చి మేము చేయొచ్చు కదా. మీకు స్ట్రెస్ ఇవ్వకుండా మీ ఇంటికి వచ్చి మేము Interview తీసుకోకూడదా?
Venkatesh గారు మా ఇంటికి.
మహిళా జాతికి మీరు ఒక ఆదర్శం,
గురు జాతికి మీరు ఒక అంకుశం.
పాప్కార్న్ ఏమైనా ఇవ్వచ్చు సుమక్క.
సో హార్టీ కంగ్రాచులేషన్స్ అండి మీ అందరికీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు ప్రేక్షకులందరికీ ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చారు మాకు.
బా లవ్ you బా. ఓ సారీ బా.
మా నాన్న ఇట్ట ఒక స్టెప్ పెట్టి నాజూగ్గా ఇట్ట ఫోజెట్టి.
పాస్వర్డ్ అది మీ ఆవిడకి తెలుసా?
ఓపెన్గా.
రాజా తెలియదు, ఇప్పటి వరకు తెలియదు.
మీకు తెలియదా?
ఫోన్ ఇలా ఇవ్వు. చెప్పండి మీను, ఆ లవ్ స్టోరీస్ ఏంటి?
నో, డెఫినెట్ గా ఒక కన్ఫెషన్ ఉంది.
అవునా? మీ టీచర్ గారి గురించి చెప్పరా నువ్వు?
ఎవరి గురించి చెప్పమంటారు? మీ గురించి చెప్పమంటారా?
అరే నేను చాలా సంతోషం. ఇంకా మీరు బయలుదేరితే కొంచెం కిచెన్ అది క్లీన్ చేసుకుంటాను.
ఎక్కడికి బయలుదేరింది? నేను మురుకులు సొన్నలు పెడితే వెళ్తామైనా?
రాకు రాకు వచ్చాం, మీ ఇంట్లో రెండు చీరలు పెట్టరేంటి?
బాయ్. అయినా ఇంట్లోనే Interview పెట్టుకోవడం నాది బుద్ధి తక్కువ.
కొరికెత్తున్నాడు.